నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. నిన్న కావలి ఎమ్మెల్యే మన వాళ్ళ గురించి, కాకాని గోవర్ధన్ అన్న గురించి, చంద్రశేఖర్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. నాకు పెద్ద రోషం ఉంది, నేను నిప్పు లాంటి వాడిని, నేను అనుకుంటే ఏమైనా చేస్తానన్నావు. నీకు ఓట్లేసి గెలిపించింది నువ్వు నిప్పు అవుతావు, ఇల్లు తగలు పెట్టేస్తావు, అవతలకు నష్టం చేస్తావని కాదు, మంచి పనులు చేస్తావని నీకు ఓట్లేసి గెలిపించారు. నిప్పు అంటే మేము పాస్ పోస్తే నిప్పు ఆరిపోద్ది, అది మాకు తెలుసు. నువ్వు నిప్పు కాదు కావాల్సింది, జనాలు మంచి పేరు తేవాలా. చంద్రశేఖర్ అన్న గురించి ఏదేదో చెప్పావు. మహేష్ బాబుని చూసావా నువ్వు? మహేష్ బాబు లాగుంటారు మా చంద్రశేఖర్ అన్న. చంద్రశేఖర్ అన్న కరోనా టైంలో ఏ విధంగా పనిచేశారో నీకు తెలుసా? ఒకసారి పాత రోజుల్లో ఆ టైంలో ప్రెస్లు చూడండి, తెలుస్తుంది. ఆ టైంలో ఎక్కడ సచ్చావు నువ్వు? కావ్య అని పేరు పెట్టుకున్నావు. కావ్య అంటే ఆడవాళ్ళ పేరు. ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకుని మా బాస్ గురించి తప్పుగా మాట్లాడతావా? మాకు రాదా నోరు? నీకంటే బాగా ఎక్కువ వచ్చు మాకు నోరు. మీసం తిప్పావు. నా జోలికి వస్తే నేను పెద్ద రౌడీని, పెద్ద ఫ్యాక్షనిస్ట్ అని చెప్పి నెల్లూరులో అన్ని పనికి రావు, నెల్లూరులో పనికి రావు. ఇంకోటి చెప్పావు, కాకాని కూడా నన్ను అందరూ కలిసి ఇక్కడ రాండి, నువ్వు టైం చెప్తావా మాకు చెప్పమంటావా అని చెప్పి. కాకాని అన్న చంద్రశేఖర్ అన్న అవసరం లే నీకు, నువ్వు రెండేళ్ళ మందిని తెస్తావు, పదిహేను మందిని తెస్తావు, మాకు చెప్పు టైము, మేము వస్తాం, కావాలి వస్తాం. రెండేళ్ళ మందిని కాదు, వంద మందితో సహా మేము వస్తాం. వంద మంది చాలు నీకు, రెండేళ్ళ మంది జాబ్ ఇస్తాం మేము. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వే పెద్ద పుడింగ్ అంటు అనుకుంటున్నావా? నీ పేరు ఏం పేరు? కా ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకున్నావు. మాకు బాస్ గురించి చెప్తావా నువ్వు? నోరు అదుపులో పెట్టుకోవాలా? నాకు పెద్ద పౌరుషం ఉంది. పౌరుషం ఏం పౌరుషమయ్యా? ఊరోడు సొమ్ము కొట్టేయడమా, అక్కడ మైనింగ్ కొట్టేయడమా, అది పౌరుషం నీకు? నీకంటే వంద రెట్లు మాకు పౌరుషం ఉంటది తెలుసా? ఎక్కడ తిరిగినా నెల్లూరుకి రావాలా. మళ్ళీ ఏమనుకుంటే కూడా మేము చేయగలుగుతాము, కానీ పద్ధతి మార్చుకోవాలా. ఈ పద్ధతి మార్చుకోకపోతే కావాలి కావలి ఎమ్మెల్యే ఒకేసారి నువ్వు గెలిచింది, మళ్ళీ ఇంకోసారి నువ్వు గెలవకుండా అక్కడ ఉండే జనాలంతా ఇప్పటికీ నీ వల్ల తలగా నిప్పైపోయింది. దీనికి ఓట్లేసి ఏదేదో చేస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. గెలిచిన తర్వాత ఈ విధంగా రౌడిజం వచ్చేస్తున్నారు, రౌడిజం టైప్ అని చెప్పి. మా రోజులు వస్తూ కూడా మీలాగా మేము మాట్లాడము. అక్కడ ఉండు అక్కడ ఉండే పాత ఎమ్మెల్యే.